నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నా.
అమ్మ, చాలా మందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. అది ఒక వ్యూవర్ అయితే అడగమంటున్నారు, మరి నేను అడుగుతున్నానండి. ఇప్పుడు మనకి భరణి హస్త భోజనము అయిపోతుంది కదమ్మా. ఆ పక్క రోజంట దీపావళి జరిగిన తర్వాతి రోజు ఈ త్రిలోచన గౌరీ వ్రతం అంటుంటారు. అసలు ఎందుకు జరుపుకోవాలి? తదియ నాడే జరుపుకోవాలంటున్నారు. అసలు ఏ విధంగా పూజ చేసుకుంటే మంచిది? అసలు త్రిలోచన గౌరీ వ్రతం ప్రత్యేకత ఏంటమ్మా?
చాలా మంచి ప్రశ్న. పాడ్యమి విధియ అయిపోయింది. విధియ రోజున మనం భగినీ హస్త భోజనం చేసుకున్నాం. తది అన్నమాట తెల్లారి రోజున.
ఆహా.
ఇది తది రోజున చేసుకునేది. అంటే ఆడవాళ్ళు నోచుకునే నోములు వ్రతాల్లో ప్రతి నెల ఏవో ఒకటి మనకు వస్తూనే ఉంటాయి.
అవునమ్మా.
కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం నోచుకునే నోముల్లో త్రిలోచన గౌరీ వ్రతం కదా.
అవునమ్మా.
ఇక్కడ విశేషం ఏంటంటే మనం ఏదైనా సంస్కృత భాష నేర్చుకునేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనం ఏ పాట పాడాలన్నా, ఏ పాట రచించాలన్నా, లేకపోతే ఒక కథ రాయాలన్నా, కావ్యం రాయాలన్నా, లేకపోతే ఏదన్నా వేదం నేర్చుకోవాలన్నా, ఏదన్నా మన సంస్కృత భాషే మనకి పట్టు కదా.
అవునమ్మా.
ఆ సంస్కృత భాషల్లో లేకపోతే ఛందస్సులు, లేకపోతే శబ్దాలు, వ్యాకరణం, ఇవన్నీ కూడా మనకి ఉండాలి.
అవునమ్మా.
లేకపోతే మనం కావ్య రచన కానీ ఏవి కూడా మనం చేయలేం. ఛందస్సు ఉండాలి, శబ్దాలు ఉండాలి, వ్యాకరణం ఉండాలి. ఇవన్నీ కూడా పండితులు మనకి దృష్టిలో తీసుకుంటారు కదా.
ఆహా. అవునమ్మా.
కాబట్టి చాలా మూలమైంది, ముఖ్యమైనది సంస్కృత భాష. వేదం నేర్చుకోవాలన్నా కూడా సంస్కృత భాష మనకి పట్టుండాలి కదా.
అవునమ్మా.
కాబట్టి ఎవరైతే వేదాధ్యయనం చేస్తున్నారో, ఎవరు సంస్కృత భాష నేర్చుకుంటున్నారో, సంస్కృతంలో పండితులుగా తయారవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ సంస్కృత భాష మంచిగా అలవడాలన్నా, మంచిగా చదువుకోవాలన్నా కూడా ఈ రోజున ఈ వ్రతం చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని త్రిలోచనా గౌరీ వ్రతంగా మనం చేయటం జరుగుతుంది. మనం మాట్లాడుతుంటే ఎవరైనా మాట్లాడుతున్నారనుకోండి, గబగబా బాబా లొడలొడా మాట్లాడుతున్నారు, గంగా ప్రవాహంగా మాట్లాడుతున్నారు అని అంటారు కదా.
ఆహా. అవునమ్మా.
గంగా ప్రవాహంలా మాట్లాడుతున్నారు వాళ్ళు, గంగా ప్రవాహంలా చెప్తున్నారు.
అంటే ఆగరు, పోతూనే ఉంటారు మాట్లాడుకుంటూ అనా?
గంగ అంటే గంగాదేవి ఎట్టయితే గలగలగల ప్రవహిస్తూ ఉంటుందో వాళ్ళ మాట ధోరణి, వాళ్ళు చెప్పే విధి విధానం కూడా అలా ఉంది అని అంటారు కదా.
అవునమ్మా.
ఎప్పుడైనా మనం అలా అంటారు. అది మీరు విన్నారో వినలేదో అలా అంటారు.
అవునమ్మా. అవును.
కాబట్టి ఇప్పుడు మనం గౌరీదేవితో పాటు గంగను కూడా పూజించుకోవటం అనేది ఇక్కడ విశేషం. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున యథావిధిగా బ్రాహ్మణ్ణి నియమించుకుని ఏ అయితే మన ఆచార వ్యవహారాలు నియమనిష్టలు ఏవైతే మనం చెప్పుకున్నామో ఆ నియమనిష్టలతో ఈ రోజున లలిత గౌరీ వ్రతం అనేది మనం త్రిలోచన గౌరీ వ్రతం అనేది చేసుకోవటం అనేది మంచి పద్ధతి. కాబట్టి ఎవరైనా ఇట్లా సంస్కృత భాష నేర్చుకుంటున్నారు అనుకున్న వాళ్ళు ఈ రోజుని సద్వినియోగపరచుకోవాలని కోరుకుందాం.
అమ్మ, అసలు నైవేద్యాలు ఇవన్నీ ఏం పెట్టుకుంటే మంచిదంటారు?
మీరు ఏ పదార్థాలు చేసి నైవేద్యం పెట్టుకున్నా మంచిదే. కాకపోతే అంటే ఈ రోజున ప్రత్యేకంగా గుమ్మడి పండు నైవేద్యం పెట్టుకోవటం అనేది ప్రధానం.
అమ్మ, ఇప్పుడు గుమ్మడి పండు అంటే చాలా మంది దిష్టి తీసుకోవడానికి దిష్టి పోతుంది అని చెప్పి పగలగొడతారు, మన అహంకారం కూడా పోతుంది దేవుడి దగ్గర దిష్టి రూపంలో అని అంటుంటారు. అంటే అదొక బలిలాగా అంటారు. మరి అలాంటి బలికి సంబంధించినటువంటి గుమ్మడికాయనే మీరు నైవేద్యం అంటున్నారు, ఎందుకమ్మా?
ఇప్పుడు మనం నిమ్మ పండుని పులిహార చేసుకుంటున్నాం, షర్బత్ తాగుతున్నాం, దిష్టి తీస్తున్నాం, దాన్నే మన కుంకుమ మధ్య బలిగా సమర్పించుకుంటున్నాం. కాబట్టి అక్కడ వాడే విధానాన్ని బట్టి ఆ వస్తువు ప్రాముఖ్యత అనేది మారుతూ ఉంటుంది
అసలు నిజంగా ఏం లాజిక్తో మాట్లాడారమ్మా మీరైతే నిమ్మకాయతో షర్బత్ అంటున్నారు.
కదా. కాబట్టి ఏ వస్తువునైనా మనం అక్కడ ఇప్పుడు అల్లం ఉందమ్మా, అటు మాంసం కూరలలో వండుతాం, ఇటు మామూలు వంకాయ కూరలో వండుతాం, బంగాళదుంపలో వండుతాం, అన్నిట్లోనూ వండుతాం. వంకాయ ఒక అల్లందే చూసుకుంటే. కాబట్టి అటు శాకాహారం తినేవాళ్ళు అల్లాన్ని వాడతారు, మాంసాహారం తినేవాళ్ళు అల్లాన్ని వాడతారు. కానీ అల్లం వాడే విధానంలో అక్కడ మార్పు అనేది వచ్చింది కదా.
చెప్పారమ్మా.
అలాగే ఈ గుమ్మడి పండు కూడా. కాబట్టి వాడే చోట వాడే విధానం, దాన్ని సమయం సందర్భాన్ని బట్టి దాని ప్రత్యేకత అనేది ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
<chuckles>